బయట మాట్లాడంటే వేరు, కానీ
అసెంబ్లీ వేదికల మీద కూడా వారు మాట్లాడితే ఒక జీవో అని, వారు మాట్లాడితే ఒక ఆర్డర్ అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నారు.
బడ్జెట్ సమావేశాల సందర్భంగా లేక లేక నాకు ఒక 10 నిమిషాల అవకాశం వచ్చింది. అవకాశం వస్తే సభ
ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు కాబట్టి ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రస్తావిస్తే తప్ప నేను ఇంకా వేరే అంశాల జోలికి పోను, రాజకీయ పరమైన ఉపన్యాసాలు ఇవ్వను అని చెప్పిన. అప్పుడు నాకు మాట్లాడే అవకాశం దక్కింది. దాంట్లో అనేక విషయాలు మాట్లాడిన అందులో ఒక విషయం, ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో అంటే బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ,
కేజీబీవి దాంట్లో ఇంటర్మీడియట్ ఉంటుంది, 10th class పైన ఇంటర్మీడియట్ కూడా అలా ఉంటుంది. మోడల్ స్కూల్లో కూడా ఇంటర్మీడియట్ ఉంటుంది, 11 and 12th class కూడా ఉంటుంది. అట్లా ఇంటర్మీడియట్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో, మోడల్ స్కూళ్ళల్లో, కేజీబీవీ స్కూళ్ళలో పనిచేసేటువంటి ఇంటర్మీడియట్ బోధన చేసే టీచర్సు వీళ్ళందరికీ గెస్ట్ లెక్చరర్స్గా 2013 నుంచి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకు ఆనాడు 3 మెన్ కమిటీ పెట్టి మెరిట్ ప్రకారంగా సెలెక్ట్ చేసినారు. వీళ్ళకి మినిమం పీరియడ్ల గ్యారంటీ లేదు, మ్యాక్సిమం పీరియడ్ల గ్యారంటీ మాత్రం ఉంది. అంటే నెలకు 72 పీరియడ్లు, నెలకు 72 పీరియడ్లు మ్యాక్సిమం పీరియడ్గా
ఫిక్స్ చేసిండ్రు. మినిమం పీరియడ్ మాత్రం లేదు, ఫిక్స్ చేయలేదు. వాళ్ళకి ఇచ్చే జీతభత్యాలు కూడా కేవలం కాలేజీలో పనిచేస్తున్న వాళ్ళకు మాత్రమే వస్తున్నాయి. అంటే 8 నెలల జీతాలు కూడా చక్కగా వస్తలేవు. ఒక్కొక్కసారి హాలిడేస్ పెరిగిపోతే 6 నెలల జీతాలు కూడా చక్కగా వస్తలేవు. వాళ్ళ కుటుంబాలకి ఇల్లు కిరాయిలు ఏమో 6 నెలలు తీసుకోరు, కరెంటు బిల్లులు 6 నెలలకు ఉండవు, పిల్లల ఫీజులు 6 నెలలకు ఉండవు, ఇవాళ తినే తిండి 6 నెలలకు ఉండదు. ముఖ్యమంత్రి గారు, ఇంత అన్యాయం ఉన్నది, దీన్ని సరిచేయండి. ఏదైనా కన్సాలిడేట్ పేమెంట్ ఫిక్స్ చేసి వాళ్ళకు సంవత్సరం సంవత్సరం జీతం వచ్చినట్టుగా చేయమని చెప్పి కోరిన. రెండోది ఏం కోరినామంటే, ప్రతి సంవత్సరం రెన్యువల్ అనే పద్ధతి కాకుండా ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, కేజీబీవీ లాంటి స్కూళ్ళల్లో ఎట్లయితే ఆటోమేటిక్గా రెన్యువల్ చేస్తూ ఉన్నారు, వీళ్ళని కూడా ఆటోమేటిక్గా రెన్యువల్ చేయండి. ఇప్పటికే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు ఇలా. కానీ 45 సంవత్సరాలు దాటిన తర్వాత ఏ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చినా కూడా అర్హత ఉండదు కాబట్టి వాళ్ళు రోడ్ల మీద పడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక దానికి ఫిక్స్ అయిన తర్వాత, ఒక దగ్గర చెప్పడానికి అలవాటు పడిన తర్వాత మళ్ళీ వాళ్ళు వేరే వృత్తికి పోలేరు కాబట్టి ఇదే తన జీవనంగా కొనసాగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ గెస్ట్ లెక్చరర్స్, గెస్ట్ టీచర్స్ ఎవరైతున్నారో ఈ సమస్య పరిష్కరించమని చెప్పినప్పుడు
ముఖ్యమంత్రి గారే స్వయంగా లేచి అసెంబ్లీలో ఒక మాట ఇచ్చిండ్రు. రాజేంద్ర గారు చెప్పిన అనేక అంశాలు ఉన్నాయి, అనేక అంశాల పట్ల వారికి అవగాహన ఉన్నది. వారు చెప్పిన అంశాల మీద డిపార్ట్మెంట్ల వారిగా మంత్రులు వారిని పిలిపించుకోండి, వారిని పిలిపించుకొని ఇది పరిష్కరించే ప్రయత్నం చేయమని చెప్పి కోరిండు. నేను అనుకున్న ముఖ్యమంత్రి గారు ఎంత దయదలిచిండు, ముఖ్యమంత్రి గారు ఎంత దయాద్ర హృదయుడు అని చెప్పి భావించిన, కానీ ఆ అసెంబ్లీలో ఇచ్చిన హామీ ఇవాళ గెస్ట్ లెక్చరర్ విషయంలో నెరవేరుండొచ్చు.
ఇవాళ 80 మార్కులు మెరిట్ ఉండొచ్చు. అంటే వీళ్ళ మీద కక్ష సాధింపు ధోరణితో మీరు నన్ను అడగటోళ్ళైన అరబిడ్డ అనే పద్ధతిలో కూడా ఇవాళ వాళ్ళకు రెన్యువల్ చేయకపోతే వాళ్ళు స్వయంగా హైకోర్టుకు పోయింది. అయ్యా మేము ఇన్ని 10 సంవత్సరాలుగా మేము ఇలా ఈ వృత్తిని నమ్ముకొని బతుకుతా ఉన్నాం,
మాకు ఆటోమేటిక్గా రెన్యువల్ అయ్యేది, రెన్యువల్ కూడా చేయట్లేదు అని చెప్పి వాళ్ళు కోర్టు మెట్లెక్కిండ్రు. కోర్టు మెట్లెక్కితే కోర్టు తీర్పిచ్చింది, అయ్యా ఈ గెస్ట్ లెక్చరర్ల విషయంలో
మీరు మళ్ళీ ఒక టెంపరీ ఉద్యోగం తీసేయాలంటే పర్మనెంట్ ఉద్యోగం పెట్టుకోవచ్చు, కానీ మళ్ళీ టెంపరీ ఉద్యోగం కోసం మాత్రం మళ్ళీ నోటిఫికేషన్ చేయాల్సిన అక్కర్ లేదు. ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళు రోడ్ల మీద
వేయకండి అని చెప్పి హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఈ హైకోర్టు తీర్పుని అమలు చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ అమలు చేయకపోతే వాళ్ళు బోర్డ్
ఆఫ్ ఇంటర్మీడియట్ ముందట ఇవాళ ధర్నా చేపట్టింది. ఎంత బాధ అంటే ఏ ముఖ్యమంత్రి గారు రాజ్యాంగబద్ధంగా
ఇవాళ ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్నాడు, ఏ రాజ్యాంగాన్ని అయితే హక్కులు, ప్రజల హక్కులైతే కాపాడాల్సిన బాధ్యత ఉందో ఆ ముఖ్యమంత్రి గారు ఇలా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయకుండా అపహాస్యం చేస్తే ఇలా వాళ్ళు అనివార్యమైన పరిస్థితిలో రోడ్ల మీదకి వచ్చారు. వస్తే నిర్దాక్షిణ్యంగా 450-500 మంది గెస్ట్ లెక్చరర్స్ని ఇవాళ అరెస్ట్ చేసి ఒక పోలీస్ స్టేషన్లో పెడితే వీళ్ళు మళ్ళా సంఘటితమవుతారని, వాళ్ళు మళ్ళీ ప్రెస్కు పోతారని, మళ్ళీ ధర్నా చేస్తారని చెప్పి ఒక 10-12 పోలీస్ స్టేషన్లో పెట్టింది. ముషీరాబాద్ వాళ్ళ గోస ఎంత వర్ణనాతీతం అంటే, సార్ మాకు 5,000 రూపాయల జీతం కూడా ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులకి, మరీ ముఖ్యంగా
టీచర్లకి, విద్యార్థులకి, లెక్చరర్లకి అంటే సంతోషం ఉంటుంది. కానీ
హాలిడేస్ వస్తున్నాయంటే మాత్రం మా గుండెల్లో రైలు పరిగెత్తాయని చెప్పి చెప్తాను. ఎందుకంటే వాళ్ళ జీతాలు రావు కాబట్టి, ఇవాళ అలా ఒక ఆయన ఏడ్చుకుంటూ చెప్తా ఉన్నాడు, నా కొడుకు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతా ఉన్నాడు, నాకు పోయిన సంవత్సరం 5 నెలల జీతాలు రాలేదు, ఈ జీతాలు రాకపోవడం వల్ల నా కొడుకు ఇంజనీరింగ్ ఫీజు కట్టకపోతే నా కొడుకును ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాయనిత్తలేరు సారు, నన్ను ఆదుకోమని చెప్పి కన్నీరు మున్నీరు అవుతా ఉన్నాడు. ఇట్లాంటి కోకొల్లలుగా కనపడతా ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి ఒకటే అడుగుతా ఉన్నా, అసలు ఇంత గోస, ఇంత వేదన ఈ రాష్ట్రంలో నీకు కనపడతలేదా, వినపడతలేదా? ఏమైపోయినాయి నీ మంత్రులు, ఏమైపోయినరు నీ అధికారులు, ఏమైపోయినరు? ఈ తెలంగాణ బిడ్డల మీద గింత కక్ష సాధింపు చర్య ఎందుకని చెప్పేటువంటి భావానికి ఎందుకు కలగట్లేదో ఇవాళ నేను అడుగుతా ఉన్నా. నేను వాళ్ళ అరెస్టులని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, నెంబర్ 1. నెంబర్ 2, తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా, నెంబర్ 2. నెంబర్ 3, వీళ్లకు ఈ గెస్ట్ లెక్చరర్స్ ఏ రూపంలో ఉన్నా దాదాపుగా ఇవాళ డిగ్రీ కాలేజీలలో 1940 మంది పనిచేస్తున్నారు, మోడల్ స్కూళ్ళల్లో 1250 మంది పనిచేస్తున్నారు, కేజీబీవీ కాలేజీలలో 1350 మంది పనిచేస్తున్నారు, జూనియర్ కాలేజీలలో 1654 మంది పనిచేస్తున్నారు, అన్ని వెల్ఫేర్లో కలిసి 9600 మంది. మొత్తం ఈ రాష్ట్రంలో గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళ సంఖ్య 15,794 మంది. వీళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి, వీళ్ళకు కన్సాలిడేట్ పేమెంట్ చేయాలి, వీళ్ళకు 12 నెలల సంవత్సరంలో 12 నెలల జీతభత్యాలు ఇవ్వాలి, ఆటోమేటిక్గా రెన్యువల్ చేయడమే కాకుండా ఒకేసారి రెన్యువల్ చేసే సిస్టమ్ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.